నమస్తే. నా వీడియోస్ చూస్తున్నటువంటి కొంతమంది స్నేహితులు మీరు ఎక్కడుంటారు స్వామి అని ప్రశ్నిస్తూ ఉన్నారు. వారి ప్రశ్నకు సమాధానం పరమాత్మ పరిభాషలో చెప్పాలి అంటే నేను విశ్వమంతా ఉంటాను, విశ్వానికి అధినేతగాను ఉంటాను. ఆత్మ పరిభాషలో చెప్పాలి అంటే ఈ భూగోళం పైన ఉన్నాను. దేహ పరిభాషలో చెప్పాలి అంటే ప్రస్తుతం భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రంలో కాకినాడ అనకాపల్లి జిల్లాల సరిహద్దులో ఉన్నటువంటి ఈదటం అనే గ్రామంలో మహోజ్వల ఆశ్రమంలో ఉన్నాను. ఎవరైనా ఎప్పుడైనా వచ్చి కలవచ్చు. ఏ స్థితిలో మీరు కలవాలనుకుంటే ఆ స్థితిలో నేను ఎప్పటికీ మీకు అందుబాటులోనే ఉంటాను. జై మహాదేవ్.